హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంట్లోనే కలర్స్ తయారు చేసుకుంటాం. వీడియోకి వెళ్తాం రండి ఫ్రెండ్స్, ఎలా తయారీ విధానం చూపిస్తాం.
హలో అండి, ఈరోజు అయితే ఆడవాళ్ళకి యూస్ఫుల్ వీడియో చెప్తాను. ఆడవాళ్ళకి అయితే రంగోలి వేయడం చాలా ఇష్టం. దాన్ని అలాంటి కలర్ ఇంట్లోనే తయారు చేసుకుంటాం రండి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇది రేషన్ బియ్యం తీసుకున్నాను. అందరి ఇంట్లోనూ ఉంటుంది రేషన్ బియ్యము. తీసుకొని మిక్సీకి వేసుకున్నాను. రేషన్ బియ్యం మిక్సీకి వేసుకున్నాను. నైస్గా కాకుండా కొంచెం కసపస వేసుకోవాలి, రవ్వ టైపులో వేసుకోవాలా.
ఇదైతే అందరి ఇంట్లో ఉండే ఫుడ్ కలరు. నేనైతే ఇప్పుడు ఫుడ్ కలరు ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. కట్ చేసి ఒక కప్లో వేసుకున్నాను. ఇప్పుడు చూడ రెడ్ కలర్ ఫ్రెండ్స్, కేసరికి వేస్తారు, అందరి ఇంట్లోనూ ఉంటుంది ఫుడ్ కలరు, కేసరి కలరు. చూడండి, ఇప్పుడు ఒక కట్ చేసి ఒక కప్లో వేసుకుంటున్నాను. ఇదైతే ఎల్లో కలర్, మనం కలిపితే ఆరెంజ్ కలర్ అవుతుంది. కట్ చేసి వేసుకుంటున్నాను. ఆడవాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియో. స్లిప్ చేయకుండా చూడండి, ఎక్కడ వీడియోని స్లిప్ చేయకుండా చూడండి, లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా చేయాలని అర్థమవుతుంది. ఇప్పుడైతే పండగ సీజన్ వస్తుంది దాని ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ అవుతుంది వీడియో. వీడియోని స్లిప్ చేయకుండా చూడండి. ఇదైతే బ్రౌన్ కలరు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకున్నాను. మనం ముందుగా మిక్సీకి వేసిన బియ్యపు రవ్వను వేసుకుంటున్నాను. కొంచెంగా బియ్యపు రవ్వ వేసుకోవాలి. మేము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు దాని ఫ్రెండ్స్ ఈ రంగోలిని. బియ్యపు రవ్వ వేసుకున్న తర్వాత ఇప్పుడు కలర్ వేసుకుంటున్నాను, ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆరెంజ్ కలర్గా కనిపిస్తుంది, కలిపితే ఎల్లో కలర్గా మారుతుంది. కొంచెంగా వాటర్ వేసుకోవాలి, వాటర్ ఎక్కువగా వేయకూడదు, కొంచెంగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుతూ ఉంటే అది కలర్ మారుతుంది.
కలుపుకోవాలి బాగా. 5 నిమిషాలు బాగా కలపాలి. కావాలంటే కొంచెంగా వాటర్, ఎక్కువ వాటర్ వేయకూడదు, కొంచెంగా వాటర్ వేసుకోవాలి, తడి అయిపోతుంది అది. ఇట్లా కలుపుకొని మనము ఎండలో ఒకరోజు ఎండలో పెట్టుకుంటే కలర్ రెడీ అయిపోతుంది. చూడండి, నాకు కొంచెం కలర్ సాలేదని కలర్ వేసుకుంటున్నాను. కేసరి ఇప్పుడు ఇక ఎల్లో కలర్గా మారుతుంది. కలుపుతూ ఉంటే అది ఎల్లో కలర్గా కొంచెం కొంచెంగా కలర్ వేసుకొని కలుపుతూ ఉంటే ఎల్లో కలర్గా మారుతుంది. ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు దాన్ని.
కొంచెం కలర్ వేసుకుంటున్నాను. మనము కలర్ సరిపోతే కలర్ వేసుకుంటున్నాను. వేసుకొని కలుపుకుంటున్నాను. కొంచెంగా వాటర్ వేసుకోవాలా, లేకపోతే తడి అయిపోతుంది. చూడండి, కలుపుతూ ఉంటే కలర్ మారుతుంది. ఇది ఒక కలర్. ఇప్పుడు ఇంకొక కలర్ తయారు చేసుకుంటాం రండి. ఇప్పుడు బియ్యపు రవ్వ తీసుకొని కొంచెం తీసుకున్నాను. ఇదైతే కేసరి కలరు, కేసరికి వేస్తాం దాన్ని, ఆ కలరు. రెడ్ కలర్గా మారుతుంది. ఇంకా కొంచెం వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది అందరికీ యూస్ఫుల్ వీడియో, చాలా వీడియో ఉపయోగపడుతుంది ఆడవాళ్ళకి. కలర్ సరిపోకుండా కొంచెం వేసుకుంటున్నాను. కొంచెంగా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువగా వేస్తే తడి అయిపోతుంది, కొంచెంగా వేసుకోవాలి వాటరు. కొంచెం వేసుకుంటున్నాను. కలర్ వచ్చేదాకా మనం వేసుకోవాలి.
చూడండి, ఇది రెడ్ కలర్ మారింది. ఇప్పుడు ఇది ఉజాలా అందరి ఇంట్లోనూ ఉంటుంది. ఈ నీలి కలరు చూడండి. ఇప్పుడు నీలిని పెట్టి ఒక కలర్ తయారు చేసుకుంటున్నాను. బియ్యం రవ్వ తీసుకున్నాను, కొంచెం తీసుకున్నాను. ఒక 3 డ్రాప్స్ వేసుకుంటున్నాను. బ్లూ కలరు కలరింగ్, ఈ కలర్ చాలా రంగులకి చాలా బాగుంటుంది కలరు. చూడండి ఫ్రెండ్స్, కలర్ చాలా బాగుందని. అందరి ఇంట్లోనూ రేషన్ బియ్యం ఉంటుంది, ఎందుకు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు దాన్ని, షాప్కి వెళ్ళకుండా. చూడండి, కలర్ మారింది. ఇంట్లో మనం 1 అవర్ కూర్చుంటే బియ్యం మిక్సీకి వేసుకుంటే ఒక 10 నిమిషాలు 20 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకొని ఎండలో ఆరబెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు దాని రంగోలికి. ఉదయం లేస్తే హడావిడి లేకుండా మనం ఇట్లా కప్పులో వేసుకొని ఎత్తుకపోయి రంగోలి వేసుకోవచ్చు దాన్ని. కొంచెం వేసుకుంటున్నాను, మీకు కలర్ కావాలంటే వేసుకోండి. వేసుకుంటున్నాను. చూడండి, బ్లూ కలర్ చాలా బాగుంది దాని ఫ్రెండ్స్, మారింది. చూడండి, ఇప్పుడు ఇదైతే బ్లూ కలర్ తయారు చేసుకున్నాను ఈ బియ్యంలోనే. ఇది చూడండి ఆరెంజ్ కలరు, 10 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇదైతే రెడ్ కలరు, కుంకుమలోనే తయారు చేసుకున్నాను. ఇది బ్రౌన్ కలరు, ఇదైతే ఎల్లో కలరు, ఇదైతే రెడ్ కలరు, రెడ్ కలర్ తయారు చేసుకున్నాను. చూడండి, ఇది yellow colour, light yellow colour, ఇది బ్రౌన్ కలరు, ఇదైతే ఆరెంజ్ కలరు. చూడండి, ఇది బ్లూ కలరు. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే పదార్థాలను పెట్టి తయారు చేసుకోవచ్చు. ఎందుకు డబ్బులను వేస్ట్ చేయడం? రేషన్ బియ్యం అందరి ఇంట్లోనే ఉంటుంది. మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. ఇప్పుడు పండగ సీజన్ వస్తుందని, సంక్రాంతి, న్యూ ఇయర్ వస్తుందని ఫ్రెండ్స్, అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఎలా వచ్చిందని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. అందరికీ యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో ఇంకా మరో టిప్స్ బాగా చెప్తాను. Bye friends.